పెద్ద ఎత్తున జరిగింది ఇవాళ.
బెటాలియన్ ఉండకుండా ఎక్కడ పోయారు వీళ్ళు?
పోలీసులు ఎక్కడ పోయారు?
ఎక్కడ గొడవ ఇది?
జనాలు వస్తున్నారు అదిగో బ్రిడ్జి, అది బ్రిడ్జి దగ్గర.
ఓయ్ జనాలు వస్తున్నారే. నేను ఇంకా అడిగేవాళ్ళ, నేను ఇక్కడికి వస్తున్నా నేను.
అదే మరి, అదే మరి అనేది అదే మరి.
నువ్వు చాలా మంది వస్తున్నారు సార్.
వాళ్ళు ఎలా
వెల్లువలా వస్తున్నారా?
వేరే ఊరి నుంచి వస్తున్నారండి అసలు.
ఇక్కడ వాళ్ళు కాదు.
ఎందుకు వస్తున్నారు వాళ్ళు? ఏ నుంచి వస్తున్నారు వాళ్ళు? వాళ్ళు భయం లేకపోతున్నారు.
శ్రావణ్ ఇంకో ఫోన్ తీసుకొచ్చి లైవ్ చేయవచ్చు కదా ఎవరికి, పిన్నోళ్ళకి కానీ బాబాయ్ వాళ్ళకి.
ఏ ఫోన్ ఉందా?
అరే నీ ఫోన్ లేదారా? అది
ఓ నాయన, నిజం సినిమాలో లాగా ఉంది. ఓ కర్రలు వస్తున్నారండి, కర్రలు పట్టుకొస్తున్నారు. వీళ్ళు ఎక్కడ పోయారు పోలీసు? ఓ నాయన,
వాడు కొల్లూరు షాప్ అంటావా?
ఆ కొడుకు షాపు
అమ్మాయి పైకి రండి తొందరగా, పైకి రండి.
ఏమండి కర్రలు పట్టుకొస్తున్నారండి, కర్రలు పట్టుకొస్తున్నారు అందరూ.
దాదాపు వెయ్యి మంది వచ్చారమ్మాయి, తొందరరా పైకి రండి అందరూ.
వీళ్ళు ఎక్కడ పోయారు వీళ్ళు పోలీసులు?
ఇప్పుడు దాకా పోలీసులు ఉన్నారుగా.
షాప్ తెరిచిందంటారా ఒకటి ఏంటి?
వెయ్యి మంది వచ్చారు.
వాడు మూసున్నా పగలగొడతారు అంతే.
అమ్మో, మన షాప్ మీద వస్తారేమో.
మేము మూసేసాంగా.
పెద్ద కాదు
వీడియో కాల్ చేయవే.
అమ్మ నాన్న సరే ఇంటికి వెళ్దాం, తాళం వేసుకుందాం.
వాడు కొల్లూరు వాడు షాప్ అనుకుంటా.
కరీం కరీం షాపు
ఫస్ట్ కిందకి వెళ్ళి తాళం వేసుకోవాలి.
తాళం వేసానా?
నానా రా.
ఏమంటారు? హలో, ఏ షాపు కట్టిందరా?
కింద తీసేది.
వీడియో కాల్ చేయవే.
వాళ్ళు భయం లేదు వాళ్ళ ముగ్గురికి.
తగలబెడతారు చూడు ఇప్పుడు ఆ బండిని.
నన్ను భయం వేస్తుందండి బాబు.
మనకేం కాదు.
నా లైఫ్ లో నేను చూడలేదు.
టీడీపీ వాళ్ళు అంటావా?
ఆ టీడీపీ వాళ్ళు వీళ్ళు
అది కాదండి, పోలీసులు ఎక్కడ పోయారు వీళ్ళు?
పోలీసులు ఇప్పుడు దాకా ఉన్నారు.
ఇద్దరు ఇద్దరు ఉన్నారు, ఇద్దరు నేను చేయట్లా.
బెటాలియన్ ఉండాలి.
కర్రలు చూడు, తలా కర్ర పట్టుకున్నారు.
ఏమండి మన షాపు దగ్గరకు వస్తారేమోనండి.
అదిగో మన టీడీపీ వాళ్ళే, మనల్ని ఏమంటారు?
వచ్చి ఇంకా మా వీడు తీయకుండా మామిడికాయలు పెట్టినట్టు పెట్టదు. ఇలా పెట్టు.
వాళ్ళ మొహాలు ఎవరు ఊళ్ళో వాళ్ళేనా?
అదిగో సభ మా కారం పొడవులు ఉన్నారు.
ఊళ్ళో వాళ్ళు.
మనల్ని మనల్ని.
టీడీపీ.